గత ప్రభుత్వం హరితహారంలో భాగంగా నూట ఇరవై కోట్లతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టింది. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు కోట్ల యాభై లక్షల మొక్కలను వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా నాటారు. ఈ పేరిట భారీగా మొక్కలనైతే నాటుతున్నారు. గత ప్రభుత్వంలో నాటిన కొన్ని మొక్కలను ఇప్పుడు నరికేశారు. ఇకపై ఎవరైనా చెట్లను నరికివేస్తే వారిపై కఠిన చర్యలుంటాయన్న జిల్లా ఫారెస్ట్ అధికారి శ్రీనివాస్తో మా ప్రతినిధి యాదగిరి ఫేస్ టు ఫేస్.
గత ప్రభుత్వంలో హరితహారంలో భాగంగా జిల్లా వ్యాప్తంగా అనేకమైన మొక్కలు నాటడం జరిగింది. ఆ మొక్కల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉన్నాయి? కొత్త ప్రభుత్వంలో కూడా వన మహోత్సవం అనే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు కూడా మొక్కలు కూడా నాటడం జరుగుతుంది. గత మొక్కలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు మొక్కలు ఇప్పటి వరకు వర్షాకాలం సీజన్లో ఎన్ని మొక్కలు నాటడం జరిగింది, ఈ కార్యక్రమం ఎప్పటి వరకు కొనసాగుతుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి డిస్టిక్ ఫారెస్ట్ అధికారి శ్రీనివాస్ గారు, వారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత ప్రభుత్వంలో హరితహారంలో భాగంగా అనేకమైన మొక్కలు నాటడం జరిగింది. ఆ మొక్కల పరిస్థితి ఎలా ఉన్నాయి, ఎన్ని మొక్కలు నాటడం జరిగింది?
మనకు జిల్లాలో రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో ఈ హరితహార కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిది సంవత్సరాలుగా మన జిల్లాలో ఏడున్నర కోట్ల మొక్కలని, అంటే మొక్కలు నాటడం కావచ్చు, అట్లాగే ఇంటింటికి మొక్కలను అందించడం అనే కార్యక్రమంలో భాగంగా ఏడున్నర కోట్ల మొక్కలు మనము జిల్లాలో చేపట్టడం జరిగింది హరితహారం కింద. అవన్నీ కూడా మనకు జిల్లాలో ఎక్కడ ఇప్పుడు ఏ రోడ్లు చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ మనకు పచ్చదనం అనేది కనిపిస్తూ ఉంటుంది. జిల్లాలో పచ్చదనం పెరిగింది అనడానికి ఇదే నిదర్శనం. అట్లాగే మనకు రిపోర్ట్ల ప్రకారం కూడా జిల్లాలో పచ్చదనం పెరిగింది ఈ హరితహారం కార్యక్రమం వల్ల. దాని కొనసాగింపుగా ప్రస్తుత గవ ప్రభుత్వం కూడా ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మన జిల్లాలో ఇరవై ఒక లక్షల టార్గెట్ మనకి లక్ష్యాన్ని నిర్దేశించారు మనకు జిల్లాకు, సిద్దిపేట జిల్లాకి. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు మనకు పదకొండు లక్షల మొక్కలు నాటడం జరిగింది. మొన్న అంటే అన్ని డిపార్ట్మెంట్లో కలిపేసి మనం నాటడం జరిగింది. సో ఈ మిగతా పదకొండు లక్షల అయితే టార్గెట్ ఉందో దాన్ని కూడా ఒక పదిహేను రోజులలో మనము ఈ కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో వర్ష
గతంలో తొమ్మిది సంవత్సరాలుగాను నూట ఇరవై కోట్లతోని వన హరితహారంలో భాగంగా మొక్కలు నాటడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఏడున్నర కోట్ల మొక్కలు నాటడం జరిగింది. కొత్త ప్రభుత్వం కూడా వన మహోత్సవంలో కార్యక్రమంలో భాగంగా ఈ ఏడాదికి ఆ ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఇరవై ఒక్క లక్షల మొక్కలు నాటాలని చెప్పేసి తెలపడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పటికే ఒక యాభై శాతం పూర్తి చేయడం జరిగింది. మరో నెల రోజుల్లో వన మహోత్సవ కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి చెట్ల నాటే కార్యక్రమంలో పాల్గొనాలి. వారి ఇంటి పక్కల చుట్టుపక్కల కూడా మొక్కలు నాటాలి, వాటిని కాపాడుకోవాలి. అత్యవసరము ఖచ్చితంగా ఈ చెట్టును అవసరము, ఈ చెట్టుతోని ఇబ్బందులు కలుగుతున్నాయని తప్పితే నరికివేత చేయాలి తప్ప, అది పర్మిషన్ తీసుకొని చేయాలి తప్ప ఎవరికి ఇష్టం వచ్చిన మీదుగా చెట్లను నరకకూడదు. అలాంటి చర్యలకు ఎవరైనా పాటుపడితే వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలపడం జరుగుతుంది. కెమెరామెన్ చందుతో యాదగిరి గౌడ్, hmtv.